వివాహ సమయంలోపదహారు ఆజ్యహోమాలకి అర్థమేమిటి? తొలి హోమం వధువుని తొలిత పొందిన చంద్రునకు ఆహుతి దత్తము చేస్తారు. ఆపై గంధర్వునకు, అగ్నిహోత్రునకు ఆహుతి దత్తము చేస్తారు. నాలుగో హోమము పితృగృహం నుంచి భర్త గృహమునకు పోవుటకై కన్యకా దీక్షను వదిలివేసినందుకు, ఆపై హోమం పితృకులం వదిలేసినట్టు భర్త కులాన్ని వదలకుండా ఉండేందుకు. ఆరవ హోమము ఇంద్రునికై సౌభాగ్యవతిగా సుపుత్రవతిగా చెయ్యమని. ఆపై ఏడో హోమము అగ్నిదేవుడి గూర్చి వధువుకి కలిగిన సంతానాన్ని మృత్యువు నుంచి సదా రక్షించమని, వధువుకి భవిష్యత్తులో పుత్రశోకం కలగనీయొద్దని. ఎనిమిదో ఆజ్యహోమం కలిగిన సంతానానికి సంపూర్ణ ఆయుష్ ఇచ్చి ఈమెను సంతోషంగా ఉంచమని. తొమ్మిదో ఆజ్యహోమము శోకం దరిచేరకుండా, కన్నీరు కార్చకుండా భర్త బిడ్డలను చూసుకుంటూ పరిపూర్ణ సంతోషం పొందాలని. పదవ హోమము వధువు మెడను నింగి వాయుదేవుడు ఊరువులను, ఎదను అశ్వినీ దేవతలు, పుట్టబోయే సంతానాన్ని భానుడు, ధరించిన వస్త్రములు బృహస్పతి, వెనుక భాగాన్ని దేవతలు రక్షించాలని. పదకొండవ ఆజ్యహోమము తెలిసి తెలియక చేసిన పాపాలను క్షమించమని, వాటి నుంచి కలుగు దుఃఖములను దేవతలు పోగొట్టమని. పన్నెండవ హోమము వరుణదేవుని కోసం చల్లగా కాపాడమని. పదమూడో హోమం వరుణుణ్ణి ప్రార్థించటము. సమస్త కుటుంబ ఆయుర్దాయమును భంగపరచకుండా కోపం లేకుండా ప్రార్థనలని వినమని. పద్నాలుగో ఆజ్యహోమము అగ్నిహోత్రుడికై వరుణదేవుడి కోపాన్ని పోగొట్టి మమ్ము సంతోషపరచమని, మాపై శత్రువుల చర్యలను ఆదిలోనే వ్యర్థం చెయ్యమని. పదిహేనవ హోమము దేవతలలో తొలివాడైన అగ్నిదేవుణ్ణి మా యజ్ఞ యాగాదులయందు హవిస్సు భుజించి ఆపై మా కోరికలు తీర్చమని. పదహారవ హోమము అగ్నిహోత్రునికి మనసా వాచా ధ్యానించి పూజించి నమస్కరించటము.